ప్రభువు పేరిట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక. ఈ రోజు ఎడారిలో సెలయేర్ల నుంచి మార్చ్ 18 వాగ్దానము. యేసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు. మార్కు 15:5. రక్షకుడు తన మీద అతి నికృష్టముగా నేరారోపణ చేసే మనుషులకి ఏ జవాబు ఇవ్వకపోవడం ఈ దృశ్యం కంటే హృదయమైన దృశ్యం బైబిల్లో మరొకటి లేదు. తగిన దివ్య శక్తితో ఒక మాటతో వాళ్ళందరినీ తన పాదాల దగ్గర సాష్టాంగ పడేలా చెయ్యగల సామర్థ్యుడే ఆయన. అయినా వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళని చెయ్యనిచ్చాడు. దేవుని పరిశుద్ధ గొర్రెపిల్ల తన నెమ్మదిలో నిలకడలో ఉన్న శక్తిని ప్రదర్శించాడు. నిలకడగా ఉండడంలో శక్తి ఉంది. అది దేవుడు మనలో పనిచేసేలా చేస్తుంది. మనం తొనకకుండా ఉండేలా సహాయపడుతుంది. అన్ని తాపత్రయాల నుండి, స్వార్థాపేక్షల నుండి బయటపడేస్తుంది. అది జ్ఞానాన్ని, ముందు చూపుని మనలో ఉంచుతుంది. మనకి తగిలిన గాయానికి దేవుడే కారణం చూపించేలా చేస్తుంది. ఆయనకున్న తిరుగులేని నమ్మకమైన ప్రేమను కనుపరుస్తుంది. ఎన్నోసార్లు దేవుణ్ణి ప్రక్కకి నెట్టి మనం జోక్యం కలుగజేసుకుంటూ ఉంటాం. మనల్ని మనమే సంరక్షించుకో చూస్తాము. దేవా, ఈ మౌన బలాన్ని మాకు అనుగ్రహించు, జయించే ఆత్మని దయచేయి. ఈ భూమిపై అగ్ని సంఘర్షణ అంతమైన తర్వాత మంచు ముత్యాలను, సంధ్యార్యుని మంద మారుత్యాన్ని, గొర్రెపిల్లను, సాత్వికం ఉట్టిపడుతున్న పావురాన్ని జ్ఞాపకం చేసుకున్నట్టు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారు. యేసు ఒంటరిగా నిలిచిన రోజు, మనుషులు పాషాణ హృదయములైన రోజు, దురిత విమోచన జరిగిన రోజు, ఆ రోజు యేసు మౌనంగా ఉన్న రోజు, దొంగ సాక్షులు పలికిన రోజు, పెడరెక్కలు విరిచి కట్టిన రోజు, రారాజు శుభమని అపహాసించిన రోజు, ఆ రోజు యేసు మౌనంగా ఉన్న రోజు, ఆయనపై ఉమ్మి వేసిన రోజు, యెరూషలేమంతా ఈడ్చుకు వెళ్ళిన రోజు, అవమానములే చేసిన రోజు, ఆ రోజు యేసు మౌనంగా ఉన్న రోజు. మిత్రమా, చీటికి మాటికి ప్రతి చిన్న దానికి చిర్రు బుర్రులాడుతున్నావా? కోపం తెచ్చుకుంటున్నావా? ప్రతిరోజు నీ రాజు మౌనంగా ఉన్నాడో ఆ రోజు మిన్నసోటా బిషప్ అయిన విసిల్ గారిని రెడ్ ఇండియన్లు అపొస్తలుడు అని పిలుస్తారు. ఆయన ఈ మాటలు చెప్పాడు. నా అభిప్రాయాలను వ్యతిరేకించే వాళ్ళలో సైతం దేవుణ్ణి చూడగలగడానికి నాకు 30 సంవత్సరాలు పట్టింది. ఆత్మ మనలో పనిచేస్తే మన దృక్పథం విశాలమవుతుంది. పగ తీర్చుకునే స్వభావము, ప్రతి దాన్ని పట్టించుకొని గిల్లి కజ్జలు పెట్టుకునే స్వభావము పోతుంది. మనుషుల నాశనానికి గాక రక్షణకే వచ్చిన యేసు ప్రభు సాక్షులుగా మనం స్థిరపడుదాము. ఈరోజు ఈ మాట ద్వారా బలపరచబడి, ప్రోత్సహించబడి, ఈ రోజంతా దేవుని కృప మీకు తోడై ఉండును గాక. Thank you. God bless you.